మౌనరాగం సీరియల్ ద్వారా పరిచయమైన ప్రియాంక జైన్, శివ్ అంచెలంచెలుగా ఎదుగుతూ సీరియల్స్లో మంచి పేరు తెచ్చుకున్నారు. మొదటి సీరియల్తోనే వీరిద్దరూ ప్రేమించుకొని ఒకటైన సంగతి అందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరూ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక వీడియోలను షేర్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా ప్రాంక్ వీడియోలు చేస్తూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు చేసిన వీడియోలు ఒక ఎత్తు అయితే ఇప్పుడు చేసిన వీడియో ఒక ఎత్తు. ఇప్పుడు ఏకంగా దేవాలయంలోనే ప్రాంక్ వీడియో చేశారు. తిరుపతికి అనేక భక్తులు వెళ్తారన్న సంగతి అందరికీ తెలుసు. అయితే అలిపిరి నడకదారిలో చిరుత వచ్చిందని ప్రాంక్ వీడియో చేశారు. ఇంతకు ముందు కూడా చిరుత నిజంగానే పిల్లలు ఎత్తుకెళ్ళిపోయిన విషయం తెలిసి ఇప్పుడు చేసిన వీడియోని చూసి అందరూ హడలెత్తిపోతారు. అది ప్రాంక్ అని తెలియక దేవాలయంకి వెళ్ళిన భక్తులు ఒకసారిగా అది నిజమే అనుకొని హడలెత్తిపోతారు. అయినా దేవునిపై ఇలాంటి ప్రాంక్ వీడియోలు చేయడం ఏంటి? భక్తితో వెళ్లాల్సిన చోట ప్రాంక్ వీడియో ఎలా చేస్తారు? views కోసం భక్తుల మనోభావాలతో ఆడుకుంటుందా అంటూ నెటిజన్లు ఫైర్ అవుతున్నారు. అందుకే ప్రియాంకపై పోలీస్ కేసు నమోదైంది. మరి టీడీపీ ప్రియాంక జైన్పై ఎటువంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. మరి ప్రియాంక ఇలా చేయడం తప్పని ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.